Hello all, welcome to my channel. ఈరోజు వంకాయతో పచ్చిపులుసు తయారు చేస్తున్నాను. ఇలా పెద్ద వంకాయలను తీసుకుని స్టవ్ మీద కాల్చుకోవాలి. వంకాయని శుభ్రంగా కడిగి నైఫ్తో ఒక పక్కకి ఘాటు పెట్టి కాల్చుకుంటే వంకాయ పేలిపోకుండా బాగా కాలుతుంది. ఇలా అన్ని పక్కలా తిప్పుకుంటూ మొత్తం వంకాయని కాల్చుకొని చల్లారిన తర్వాత తొక్క తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పులుసుకు సరిపడా చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు మీరు తినే పులుపుని బట్టి వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు నూనె వేడైన తర్వాత 3 లేదా 4 ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా వేగాలి. అందులో ఉన్న గింజలు కొంచెం మాడినట్టుగా అయితే మిరపకాయలు బాగా వేగినట్టు. ఇప్పుడు ఈ మిరపకాయలన్నీ తీసేసి నూనె వేయకుండా ఒక స్పూను నువ్వుల పప్పును కూడా వేయించుకోవాలి. నువ్వుల పప్పు చాలా తొందరగా మాడిపోతుంది, అందుకని లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఈ నువ్వుల పప్పు కూడా వేగిన తర్వాత ఈ ప్లేట్లోకి తీసేసి ఎండుమిరపకాయలు ఈ నువ్వుల పప్పు మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కిలో ఉల్లిపాయలు తొక్క తీసి కడిగి సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయలు 2 లేదా 3 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా కడిగి పెట్టుకోవాలి. అరకిలో వంకాయలకి పావు కిలో ఉల్లిపాయలు వేస్తే పచ్చి పులుసుకి రుచిగా ఉంటుంది. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఒక స్పూను మినప్పప్పు, హాఫ్ స్పూను ఆవాలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఆవాలు బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఆవాలు బాగా వేగితే పులుసుకు మంచి రుచి వస్తుంది. ఆవాలు వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసి వేయించుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి ఉల్లిపాయ ముక్కలకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు. పసుపు వల్ల ఉల్లిపాయ ముక్కలకి మంచి కలర్ వచ్చి చూడడానికి బాగుంటుంది. ఈ రెండు పసుపు ఉప్పు ముక్కల్లో కలిసేలాగా కలుపుకొని అలా మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు వేగిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవడమేను. పచ్చి పులుసు అన్నాం కాబట్టి ఇంకా పులుసు మరగాల్సిన అవసరం లేదు. ఈ వంకాయని ఇలాగ మ్యాషర్తో మొత్తం అంతా ముద్ద చేసుకోవాలి, లేదా గరిటెతోటైనా చేసుకోవచ్చును. ఇలా మ్యాష్ చేసిన తర్వాత అందులో ఈ వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకోవాలి.
ఈ పులుసు చాలా సింపుల్గా చేసుకోవచ్చును, మరిగించే పని లేదు కాబట్టి చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఇది. చింతపండు రసం, గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, నువ్వుల పప్పు, ఆ పొడి వేసేసుకొని అన్నీ గరిటెతో కలిపేయడమేను. అవసరాన్ని బట్టి నీళ్ళు వేసుకోవాలి. ఆ కన్సిస్టెన్సీ అది మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలి నీళ్ళు. ఈ పులుసు అన్నంలోకి కానీ రోటీలోకి కానీ ఏదైనా కందిపొడి అది చేసుకుంటే అందులో నంచుకోవడానికి కానీ అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. చివరగా ఉప్పు సరిపడా వేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇది బియ్యం రవ్వతో చేస్తారు పిండి, అందులోకైతే అసలు బెస్ట్ కాంబినేషన్ ఇది. Thank you for watching.